అందరికీ నమస్కారం. ఈరోజు మనం వచ్చేసి జాతీయ రహదారి 167BG కావలి సీతారాంపురం హైవే విస్తరణలో భాగంగా కావలి నుండి దుత్తలూరు వరకు జరుగుతున్న విస్తరణ పనులకు సంబంధించిన వివరాలను, అలాగే ఈ హైవే గురించిన కొన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇదైతే మనకి నెల్లూరు జిల్లా కావలిలో మొదలై దుత్తలూరు, ఉదయగిరి మీదుగా అదే నెల్లూరు జిల్లాలోని సీతారాంపురం దగ్గర పూర్తయిపోతుందండి. ఆ సీతారాంపురం దగ్గరేమో NH 167B Mydukur Singarayakonda హైవేకి కనెక్టివిటీగా ఉంటుందండి. ఇటు పక్కనేమో మనకి కావలి దగ్గర జాతీయ రహదారి 16 కలకత్తా చెన్నై జాతీయ రహదారికి అనుసంధానంగా, అలాగే మధ్యలో దుత్తలూరు దగ్గర NH 565 Nakrekal Yerpedu హైవేని క్రాస్ చేసుకొని ఈ నూతనంగా విస్తరణ పనులు జరుగుతున్న ఈ 167BG highway వెళ్తుందండి. దీనిలో భాగంగా ప్రస్తుతము మనకి కావలి నుంచి దుత్తలూరు వరకు విస్తరిస్తున్నారండి. ఇది రెండు ఫేసులుగా నిర్ణయించి పనులు జరుగుతున్నాయి. మొదటి ఫేజ్లో భాగంగా ఇప్పుడు జరుగుతున్నాయన్నమాట కావలి నుంచి దుత్తలూరు వరకు. సెకండ్ ఫేజ్ ఏమో మనకి దుత్తలూరు నుంచి ఉదయగిరి మీదుగా సీతారాంపురం వరకు ప్రతిపాదించారండి. ఆ పనులు కూడా త్వరలోనే పూర్తయ్యే అవకాశాలున్నాయి. పూర్తవ్వాలని కూడా మనం కోరుకుందాం. ఇప్పుడైతే ఈ వీడియోలో మనం దుత్తలూరు నుండి కావలి వరకు జరుగుతున్న పనుల విధానం గురించి తెలుసుకుందాం. ఈ దుత్తలూరు నుంచి కావలి వరకు నేను ప్రయాణిస్తూ అక్కడ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పనులని మాత్రమే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇవి పాతవి కాదు, అలాగే వేరే ఎక్కడి నుంచో తెచ్చినవి కాదు. ఈ మార్గంలో ప్రస్తుతం జరుగుతున్న పనులు మాత్రమే. ఇది మనకి దుత్తలూరు నుంచి కావలి వరకు మొత్తము కూడా 70 కిలోమీటర్లు ఉంటుందండి. ఈ ప్రాజెక్టు మొత్తము వ్యయం వచ్చేసి 400 కోట్ల రూపాయలుగా ప్రతిపాదించారు. దీనిని TSR Nirman private limited అనే సంస్థ నిర్మిస్తూ ఉంది. పనులైతే చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఈ మార్గం వచ్చేసి మనకి దాదాపుగా ఇప్పుడు ఈ దుత్తలూరు నుంచి కావలి వరకు ఏదైతే రూట్ ఉందో ఆ రూట్లోనే దీన్ని విస్తరిస్తున్నారండి. ఒక్క జలదంకి దగ్గర మాత్రమే దీనికి బైపాస్ని ప్రతిపాదించారు. మధ్యలో వింజమూరులోనేమో ఈ బంగ్లా సెంటర్ దగ్గర నుంచి ఈ పాత రోడ్లోనే ఇది వెళ్ళిపోతుంది. తరువాత కలికిరిలో కూడా ఇదే రోడ్లో ఈ హైవే విస్తరణ పనులు జరుగుతాయి. ఒక్క జలదంకి దగ్గర మాత్రమే మనకి బైపాస్ ప్రతిపాదించారు. అలాగే కావలి దగ్గరేమో మనకి ఉదయగిరి రూట్లో బ్రిడ్జి వస్తుందండి. ఆ బ్రిడ్జి పక్కన దిగ్గానే మెయిన్ రోడ్డు ఉంటుంది. అక్కడ వరకు దీన్ని నిర్మాణం చేస్తారన్నమాట. ఇప్పుడు మనం వచ్చేసి ఈ మార్గంలో ఉన్న పాత రోడ్డుని, ఇది నిర్మాణం పూర్తయితే ఎలా ఉంటుంది అనే రోడ్డుని విడివిడిగా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది మొత్తము కూడా 10 మీటర్ల బీటీ రోడ్డు అండి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నదైతే ప్రస్తుతం వింజమూరు కావలి మధ్య రాకపోకలు సాగిస్తున్న పాత రోడ్డు అండి. ఇది వచ్చేసి 2 లైన్లుగా ఉంది. ఇది నిర్మాణం పూర్తయితే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ హైవే లాగా అది పూర్తవుతుందండి. ఈ చూసేదైతేనేమో పామూరు దుత్తలూరు మధ్య ఉన్న 565 జాతీయ రహదారి. ఇదే విధంగా ఇప్పుడు మనకి కావలి దుత్తలూరు మధ్య విస్తరణ జరుగుతున్న హైవే పూర్తయితే ఇలా ఉంటుందన్నమాట. ఈ రెంటికి తేడా ఇదే. చూస్తారనే ఉద్దేశంతోనే దీన్ని మీకు చూపిస్తున్నాను. దీనిలో మనకి ఈ దుత్తలూరు నుంచి వింజమూరు వరకు అయితే ప్రస్తుతానికి చాలా భాగం పనులు పూర్తయిపోయినాయండి. వింజమూరు నుంచి కలిగిరి వరకు కొంత జరుగుతూ ఉన్నాయి. ఇది 2 భాగాలుగా డివైడ్ చేసుకొని మనకి వింజమూరు నుంచి ఒక పక్కన వేసుకుంటూ వస్తున్నారు దుత్తలూరు నుండి, ఇంకొకటేమో మనకి కావలి రూట్లో జలదంకి వైపు నుంచి వేసుకుంటూ వస్తున్నారు. ఒక్క నిమిషం ఈ మార్గంలో జరుగుతున్న పనుల విధానం మనం గమనిస్తే ఈ దుత్తలూరు నుంచి వింజమూరు వరకు అయితే దాదాపుగా పనులు చాలా బాగా పూర్తయ్యాయని చెప్పచ్చు. ఎంత శాతం పూర్తయ్యాయి అదనేది నేను చెప్పను, కానీ దాదాపుగా పూర్తయినాయి. మనం ఇప్పుడు చూస్తున్నారు కదా రోడ్డు, ఇదేనండి పూర్తయితే అందుబాటులోకి వచ్చే రహదారి. అటు ఇటు ఈ వైట్ మార్జిన్ వేసి మార్జిన్లు వేస్తారు చూడండి, ఆ భాగం తప్పిస్తే రోడ్డు మొత్తము కూడా ఈ వింజమూరు దుత్తలూరు మార్గంలో చాలా భాగం పూర్తయిపోయిందండి. అక్కడ బ్రహ్మేశ్వరం దగ్గర కొంత ఉంది. అలాగే ఈ కల్వర్ట్లు బ్రిడ్జీలు అవి మాత్రమే బ్యాలెన్స్ ఉన్నాయి. మనకి వింజమూరులో ఈ చెరువు కట్ట దగ్గర కూడా దాదాపుగా ఈ చెరువు కట్టని పూర్తిగా వెడల్పు చేశారు. అయితే ప్రస్తుతానికి అక్కడైతే ఇంకా రోడ్డు అయితే నిర్మాణం జరగలేదు. చూస్తున్నారు కదా, ఇదే ఈ వింజమూరు చెరువు కట్ట. ఇది దాటి ఇంక ఈ బంగ్లా సెంటర్ మీదుగా ఇది కలిగిరి వైపు వెళ్తుంది. ఇప్పుడు ఇక్కడ మనం చూడబోయే బ్రిడ్జ్ వచ్చేసి కలిగిరి దగ్గర నిర్మిస్తున్న బ్రిడ్జి. తర్వాత ఈ జలదంకి దగ్గర కూడా పనులు బాగా వేగంగా జరుగుతున్నాయండి. మధ్యలో కొంత భాగంలో ఇంకా మొదలు పెట్టకపోయినా కానీ అటు జలదంకి నుంచి చేసుకొస్తున్న వైపు అయితే చాలా బాగా స్పీడ్గా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ మొత్తము కూడా ఈ జలదంకి మార్గంలో జరుగుతున్న పనుల విధానము. దీన్ని 2024 మార్చి నాటికి పూర్తి చేయాలి అనే లక్ష్యంతో నిర్మాణ పనులని వేగంగా చేస్తూ వస్తున్నారండి. అలాగే పనులు జరిగే విధానం కూడా బాగానే ఉంది. ఈ మార్గంలో మనకి మొత్తము చిన్నవైతే ఏమి, పెద్దవైతే ఏమి, బ్రిడ్జెస్ అయితే ఏమి, కల్వర్ట్లు అయితే ఏమి 130 దాకా ఏర్పాటు చేస్తున్నారండి.
ఈ కల్వర్ట్లన్నీ పూర్తయ్యే సమయానికి మనకి ఈ రోడ్డు కూడా పూర్తయి అందుబాటులోకి వస్తుంది. అలాగే ఈ మార్గంలో మనకి వింజమూరు దగ్గర నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ కూడా మనకి ఈ రోడ్డుని క్రాస్ చేస్తుందండి. ఇది వచ్చేసి దీనివల్ల ఇది పూర్తయి ప్రజలకు అందుబాటులోకి వస్తే మనకి ఈ కనిగిరి, పామూరు ఆ ప్రాంతాల్లోని వారు నెల్లూరు, చెన్నై ఆ వైపు వెళ్ళటానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే సిఎస్పురము, సీతారాంపురము, ఉదయగిరి, ఈ వింజమూరు, కలిగిరి ఈ ప్రాంత ప్రజలకు కూడా నెల్లూరు నుంచి చెన్నై వెళ్ళటానికి ఈ రహదారి చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కావలి దగ్గరేమో జాతీయ రహదారి 16 అంటే కోల్కత్తా చెన్నై హైవేకి అనుసంధానిస్తారండి. అలాగే మనకి దుత్తలూరు దగ్గర అయితేనేమో జాతీయ రహదారి 565 నకిరేకల్లు ఏర్పేడు హైవేని ఇది క్రాస్ చేస్తుందండి. చివరిగా సీతారాంపురం దగ్గరేమో మనకి మైదుకూరు సింగరాయకొండ హైవే 167B దానికి కనెక్టివిటీగా ఇది ఉపయోగపడుతుందండి. తర్వాత ఆ హైవేకి సంబంధించిన వీడియోను కూడా నేను మీకు అందిస్తాను. అలాగే ఆ అవతల, ఆ సీతారాంపురం అవతల విజయవాడ బెంగుళూరు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే ఒకటి ప్రతిపాదించారండి. అది ఆ పోరుమామిళ్ళ నుంచి సిఎస్పురం మీదుగా పోతుందన్నమాట. అది కూడా ఈ సీతారాంపురం అవతల మనకు ఉంటుంది. దానికి కూడా అనుసంధానంగా ఈ హైవే విస్తరణ ఉపయోగపడుతుందండి. ఈ పనులు జరుగుతున్న తీరు ఇప్పుడున్నవి నేను మీకు చూపెట్టాను. అలాగే వీలుంటే ఒక 3-4 నెలల తర్వాత కూడా మరలా ఈ పనుల ప్రోగ్రెస్ ఎలా ఉంది అనే వివరాలను వీలుంటే మీకు అందిస్తాను. ఇది ఈ వీడియోకి సంబంధించిన వివరాలు. ఈ వీడియో చూస్తున్న వారిలో ఈ ప్రాంతాల్లోని వారు ఎవరైనా ఉంటే మీకు ఏదైనా సందేహాలుంటే నాకు కామెంట్ పెడితే మీకు వివరణ ఇస్తాను. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తాను.